హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే నా ముగ్గు అయితే చాలా చాలా బాగుంది అనిపించింది నాకు. మరి మీకు? సమ్మర్లో అందరూ మిలమిలా మెరిసిపోతారని అంటారు, నిజమేనండోయ్. నేను కూడా మెరిసిపోతున్నాను ఈ మధ్య.
స
సమ్మర్లో బాగా ఫేర్గా కనిపిస్తాను నేనేంటో.
అసలు
ఇవాళ బ్రేక్ఫాస్ట్కి అయితే ఏమి లేవు, ఏం చేద్దామని అయితే చూస్తున్నాను అనమాట. ఇంకా ఆలోచించి రవ్వ దోశకైతే ఫిక్స్ అయిపోయాను. ముందుగా అయితే రవ్వను తీసుకొని దానిలో మైదా, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలపాలండి. బాగా అంటే ఉండలు లేకుండా కలిపేసుకోవాలి.
నీళ్ళు
పోసేసుకొని బ్యాటర్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి.
ఈ
పిండిని ఫైవ్ మినిట్స్ నానబెడితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
ఈ
బ్యాటర్లో మనము ఆనియన్స్, పచ్చి మన ఇంట్లో ఏమున్నా వేసుకోవచ్చు.
మిర్చి
క్యారెట్ కానీ కొత్తిమీర కానీ ఇవి ఇవి కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. పెద్దగా చట్నీ దగ్గర పని లేకుండా తినేయచ్చు అనమాట. ఇలా వేసుకుంటే నా దగ్గర ఉన్నవే వేసేసాను.
ముందుంది
ముసళ్ళ పండుగ అని అంటారు కదా, అందుకే ముందుగానే అన్నీ నేర్పి వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునేలా అలవాటు చేయాలన్నమాట. అందుకనేసి వాళ్ళతోటే చేయిస్తాను.
పెన్నానికైతే మనం.
మనం ఆనియన్ దగ్గర కానీ టమాటో దగ్గర కానీ ఏదైనా తొడిమి దగ్గర కానీ మనమైతే పెన్నానైతే ఆయిల్ దగ్గర రాసి పెట్టించుకోవాలండి. పెన్న మీద ఆయిల్ రాసి అలానే వేస్తే దోశలు అయితే అంత పర్ఫెక్ట్ రావు, ఎస్పెషల్లీ రవ్వ దోశ అనమాట. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.